అందరికీ నమస్కారం. నాకు తెలిసి మొదటిసారి ఇలాంటి వీడియో చేస్తున్నాను. దీనివల్ల ఏంటి ఉపయోగము, మాకెందుకు అనుకునే వాళ్ళు దయచేసి చూడొద్దండి. కడుపు మండి చేస్తాను ఈ వీడియో. బాగా బాగా అంటే ఎందుకు ఇలా జరుగుతుందని ఒక బాధ అయితే ఉందండి. నేను మాట్లాడేది ఇండియన్ క్రికెట్ టీం గురించి. నేను చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడుతున్నాను. నేను లండన్లో ఉన్నప్పుడు కూడా ఒక 3-4 ఇయర్స్ మన తెలుగు అసోసియేషన్ వాళ్ళ టోర్నమెంట్లు పెడితే నేను ఒక టీంను కూడా మెయింటైన్ చేశాను. మనం అంటే సరదాగా ఆడతాము, క్రికెట్ పైన బాగా ఇంట్రెస్టు. ఒక 4 ఏళ్ల క్రితం గ్యాబాలో మన వాళ్ళు ఆస్ట్రేలియా పైన సంచలనాత్మక విజయం సాధించారండి. ఫస్ట్ టైం గ్యాబాలో ఆస్ట్రేలియా ఓడిపోవడం 2021లో 35-40 ఏళ్ళ తర్వాత వాళ్ళు ఓడిపోయారు. Full bouncy pitches. అందులో మనోడు ఒక ప్లేయర్ నాకు బాగా గుర్తు, నవదీప్ సైని అని చెప్పేసి ఫస్ట్ ఇన్నింగ్స్లో 5 ఓవర్లు బౌలింగ్ వేసాడు, ఇంజూర్డ్ అయ్యాడు. అందరు ప్లేయర్లు ఇంజురీసే. విరాట్ కోహ్లీ ఆడలేదు, ఇంకా మెయిన్ మెయిన్ ప్లేయర్స్ అంతా కూడా ఇంజురీస్ వల్ల ఆడలేకపోయారు. ఉన్న టీంను తీసుకొని ఏదో మేనేజ్ చేయడానికి ఆ టెస్ట్ ఆడించారు, కానీ అది గెలిచారు. అది గెలిచి సిరీస్ కూడా గెలిచారు. రిషబ్ పంత్ హీరో ఆ మ్యాచ్లో. వాషింగ్టన్ సుందర్ బాగా ఆడాడు, శార్దుల్ ఠాకూర్ బాగా ఆడాడు. అలా అంతా కూడా అంటే ఫస్ట్ టీం ఎవరైతే సెలెక్ట్ అవుతారు అనుకుంటారో వాళ్ళు ఎవరు లేరు ఆ టీంలో. మ్యాక్సిమం సెకండ్ టీంను పెట్టుకుని ఆడారు. అశ్విన్ ఇంజురీ అయ్యాడు ముందు మ్యాచ్లో. సో అలా ఎవరు కూడా ప్రాపర్ అంటే ఫస్ట్ టీంకి సెలెక్ట్ అయ్యే వాళ్ళు లేకపోయినా కానీ అద్భుతమైన విజయం సాధించారు. నాకు తెలిసి ఆ టెస్ట్ మ్యాచ్ విజయం 1983లో మన టీం వరల్డ్ కప్ గెలిచినప్పుడు ఎంత సంచలనాత్మకమో ఎవరు ఎక్స్పెక్ట్ చేయకోకుండా గెలిచారు 83లో. 2011లో అంటే మనం ఫేవరెట్స్, మన ఇండియాలో జరిగింది వరల్డ్ కప్. అప్పటికి మన టీం బాగా సెట్ అయింది. టెండూల్కర్ కానీ, గంగూలీ, లేకపోతే ద్రావిడు, వీళ్ళంతా టీంను బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ధోని, యువరాజ్ సింగ్, సెహ్వాగ్ వీళ్ళందరూ కూడా దాన్ని కంటిన్యూ చేశారు, గంభీర్. సో ఆ టీం అప్పుడు స్ట్రాంగ్ టీం అంది. మనం ఫేవరెట్స్, మనం గెలిచాం ఇది 2011లో. కానీ 1983లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే గెలుస్తామని, మనం గెలిచాం. 2021 గ్యాబా టెస్ట్ కూడా, ఆస్ట్రేలియాలోని గ్యాబాలో జరిగిన టెస్ట్ కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే గెలుస్తామని. ఆ మ్యాచ్ ఆడితే చాలు, ప్లేయర్సే లేరు అనుకున్న మ్యాచ్ను మనం గెలుచుకున్నాం. అంత ఆనందం వేసింది. అంటే ఆ టీం అక్కడికి రావడానికి ఒకరోజు రెండు రోజుల్లో జరిగిన కృషి కాదండి. గత 20-30 ఏళ్ళుగా టెండూల్కర్తో మొదలు పెడితే కపిల్ దేవ్, టెండూల్కర్ వీళ్ళంతా ఒక ఇండియా టీంని బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు మన భారతదేశ క్రికెట్ చరిత్రలో టెస్ట్ మ్యాచ్లో 408 పరుగుల మార్జిన్తో మనం ఓడిపోవడము ఇండియాలో కాదు, విదేశాల్లో కాదు, 20 ఏళ్ళు కాదు, 30 ఏళ్ళు కాదు, టెస్ట్ మ్యాచ్లు జరుగుతున్నప్పటి నుంచి ఇది బిగ్గెస్ట్ మార్జిన్. 408 రన్స్తో ఓడిపోయాం మన ఇండియా టీం.
ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత దరిద్రం. ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయాలా? ప్లేయర్స్నా, కోచ్నా, సెలెక్టర్స్నా, మేనేజ్మెంట్నా అంటే కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్ చెప్తానండి. గంభీర్ కోచ్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ జరిగితే 3-0తో మనం ఓడిపోయినాం. ఏది ఇండియాలో వర్స్ట్ డిఫీట్, వైట్ వాష్. ఏదోలే పొరపాట్లు జరిగింటాయి అనుకుని ఉంటాం, అనుకునే ఆస్కారం కూడా ఉంది. తర్వాత ఆస్ట్రేలియాకి వెళ్ళాం, ఓడిపోయాం. ఇంగ్లాండ్లో డ్రా చేసుకున్నాం, 2-2 డ్రా చేసుకున్నాం, గుడ్. వెస్టిండీస్తో గెలిచాం, వెస్టిండీస్ పెద్ద స్ట్రాంగ్ టీం కాదు. మళ్ళీ ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో 2-0తో ఓడిపోయాం. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత అండి, ఫస్ట్ టెస్ట్ మనం గెలిచాం. అప్పుడు బుమ్రా కెప్టెను. సరే, రోహిత్ శర్మ వచ్చాడు, 2 మ్యాచ్లు ఓడిపోయాడు. ఫిఫ్త్ టెస్ట్ మ్యాచ్కి రోహిత్ శర్మ అంతకు రోహిత్ శర్మనే నేను డ్రాప్ అవుతున్నాను టెస్ట్ మ్యాచ్ నుంచి అని ఒక కెప్టెన్ డ్రాప్ అయ్యాడు. నాకు తెలిసి మన ఇండియన్ హిస్టరీలో వెరీ రేర్గా జరుగుతుంది. తర్వాత ఆ సిరీస్ మధ్యలోనే ఒక రెండో మూడు టెస్టులు అయిన తర్వాత అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించేసినాడు, which is again very rare. ఇప్పుడు 100 టెస్ట్ మ్యాచ్లు ఆడి 550 వికెట్లు దగ్గర దగ్గర తీసుకున్న వ్యక్తికి ఒక ఘనమైన వీడ్కోలు అనేది మనం పలుకుతాం. కానీ అశ్విన్ సిరీస్ మధ్యలో రిటైర్డ్ అయ్యి వచ్చేసినాడు. Rohit Sharma last test match drop అయినాడు. ఇంకా తర్వాత జీవితంలో మళ్ళీ టెస్ట్ మ్యాచ్లు ఆడలేదు, రిటైర్మెంట్ ప్రకటించినాడు. సరే, వాళ్ళిద్దరి కేసులన్నా ఒక డిఫరెంట్ కేసులు అనుకుందాం. విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్లకే వన్నె తీసుకొచ్చిన వ్యక్తి, చాలా అద్భుతమైన బ్యాట్స్మెన్. ఇండియాలో క్రికెట్ పుట్టినప్పటి నుంచి టాప్ 5 బ్యాట్స్మెన్లో విరాట్ కోహ్లీ ఖచ్చితంగా ఉంటాడు. ఇంగ్లాండ్ పర్యటనకు ముందు ఉన్నట్లుండి నేను టెస్టుల నుంచి రిటైర్ అవుతున్నా అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టాడు. అతనికి ఘనమైన వీడ్కోలు మనం పలకలేదు, అతను రిటైర్డ్ అయ్యాడు. ఇంగ్లాండ్ పర్యటనలో జస్ప్రీత్ బుమ్రా 5 టెస్ట్ మ్యాచ్లు ఆడడు, ఎందుకంటే వర్క్ లోడ్ బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి రెండో మూడో టెస్టులు ఆడిచ్చారు, 2 టెస్టులు పక్కన కూర్చోబెట్టారు. సరే, అతనికి వరుసగా 5 టెస్టులు ఆడితే ప్రాబ్లం వస్తుంది అది ఇది అనుకోవచ్చు. ఇండియాకు వచ్చాడు, వెస్టిండీస్తో కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు, లేకపోతే మొహమ్మద్ షమీ నేను రెడీగా ఉన్నా అని చెప్పాడు, షమీని తీసుకోలేదు టెస్టుల్లోకి. మళ్ళీ 2 టెస్ట్ మ్యాచ్లు బుమ్రాని ఆడించారు. మన ఇండియన్ పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయి? స్పిన్కు అనుకూలిస్తాయి. మ్యాక్సిమం ఒక బౌలర్ వేస్తే 10 ఓవర్లు 15 ఓవర్లు వేస్తాడు, ఏది ఫాస్ట్ బౌలర్. తర్వాత ఎక్కువ స్పిన్ బౌలింగ్ మన ఇండియన్ పిచ్చెస్ మీద అవే వర్కౌట్ అవుతాయి. వెస్టిండీస్తో 2 టెస్ట్ మ్యాచ్లు ఎందుకు ఆడించినారో మనకు తెలియదు. ఇంకా అన్నిటికంటే దారుణం ఏంటంటే ఐపీఎల్ పర్ఫార్మెన్స్ను బట్టి టీంని సెలెక్ట్ చేస్తున్నారు. హర్షిత్ రాణానే, అలాగే నితీష్ కుమార్ రెడ్డి, అలాగే మన ఇంకొక పేరు కూడా ఏదో చెప్పానబ్బా, సాయి సుదర్శన్. సాయి సుదర్శన్కి 5 టెస్టుల్లో 3-4 టెస్టుల్లో అవకాశం ఇచ్చారు. ఎక్కడ? ఇంగ్లాండ్లో. ఫెయిల్ అయ్యాడు. కరుణ్ నాయర్కి అవకాశం ఇచ్చారు, ఫెయిల్ అయ్యారు. కరుణ్ నాయర్ ఇప్పుడు మళ్ళీ టన్నులు టన్నులు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో స్కోర్లు చేస్తున్నాడు. ఓ 3 సెంచరీలు కొట్టాడు, 600-700 రన్స్ చేశాడు ఆల్రెడీ రంజీ ట్రోఫీలో. అతన్ని తీసుకోలేదు మళ్ళీ. అతను ఇండియన్ పిచ్చెస్ మీద బాగా ఆడతాడు, అతన్ని తీసుకోలేదు. సాయి సుదర్శన్కి అవకాశం ఇచ్చారు. అతనికి ఫస్ట్ క్లాస్లో 40 కంటే తక్కువ యావరేజ్ ఉంది.
ఎందుకు ఇచ్చినారో మనకు తెలీదు. అసలు ఇప్పుడు ఆల్రౌండర్లని నలుగురు ఆల్రౌండర్లను తీసుకున్నారు అంటే బ్యాట్స్మెన్ మీద నమ్మకం లేదా? టెస్ట్ క్రికెట్లో 6 మంది టాప్ 6 ప్రాపర్ బ్యాట్స్మెన్ ఉండాలి. ఈ టెస్ట్ మ్యాచ్లో ముగ్గురే ముగ్గురు ప్రాపర్ బ్యాట్స్మెన్. అందులో కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, మళ్ళీ సాయి సుదర్శన్. తర్వాత ఎవరు అంటే Dhruv Jurel wicket keeper, Rishabh Pant wicket keeper, Washington Sundar allrounder, bowling allrounder, Ravindra Jadeja bowling allrounder. ఇలా బౌలింగ్ ఆల్రౌండర్లను తీసుకుని నితీష్ కుమార్ రెడ్డి ఆయన బ్యాటింగ్ ఆల్రౌండరు, ఎస్. కానీ మన ఇండియాలో బ్యాటింగ్ ఆల్రౌండర్ని తీసుకున్న అతను స్పిన్ వేయగలిగితే అతను తీసుకోవడం మేలు, కానీ బ్యాటింగ్ ఆల్రౌండర్ ఫాస్ట్ బౌలింగ్ వేసేవాడిని ఎందుకు తీసుకున్నారో నాకు ఇంతవరకు అర్థం కాలే. శుభ్మన్ గిల్ ఇంజ్యూర్ అయితే శ్రేయాస్ అయ్యర్నో, రుతురాజ్ గైక్వాడ్నో, కరుణ్ నాయర్నో లేకపోతే సర్ఫరాజ్ ఖాన్నో తీసుకోవచ్చు. వాళ్ళు ప్రాపర్ బ్యాట్స్మెన్లు, వాళ్ళు రంజీ ట్రోఫీలో మంచి పరుగులు కూడా చేస్తున్నారు. అలా కాకుండా నితీష్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చాడు. పోనీ నితీష్ కుమార్ రెడ్డిని ప్రాపర్ బ్యాట్స్మెన్గా తీసుకున్నారా అంటే 7వ నెంబర్లో ఆడిస్తారు, అతని చేత 5-6 ఓవర్లు బౌలింగ్ చేయిస్తారు. అసలు ఒక పద్ధతి పాడు అనేది లేకోకుండా పోయింది. ఈ ఆల్రౌండర్ల పిచ్ ఏందో నాకు తెలియదు. ఇప్పుడు బౌలింగ్ చేసేవాడు కాస్త బ్యాటింగ్ చేస్తే ఉపయోగమే టీంకి, కానీ ఫస్ట్ 6 మెంబర్స్ ఏం చేస్తారు? వాళ్ళు కదా బ్యాట్స్మెన్లు, వాళ్ళు కదా ఆడాలి, తర్వాత వీళ్ళని తీసుకోవచ్చు. ఏందో ఆ సెలక్షన్ ప్రాసెస్సే మొత్తం రాంగు. ఇప్పుడు ఏదైనా కానివ్వండి, టీమ్ కల్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు క్రికెట్లో అయినా, రాజకీయాల్లో అయినా, ఇంకోటైనా గమనం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ తప్పు, కోచ్గా గంభీర్ ఏం చెప్తున్నాడు ఎవరికి అర్థం కాదు. ప్లేయర్స్ని ఎప్పుడు నిందించకూడదండి. ప్లేయర్స్ ఆ లెవెల్కి వెళ్ళారంటే హర్షిత్ రాణా అయినా, నితీష్ కుమార్ రెడ్డి అయినా, లేకపోతే సాయి సుదర్శన్ అయినా వాళ్ళకంత టాలెంట్ ఉంది, ఎవరు కాదనరు. కానీ ఫార్మాట్ అన్నది ఇంపార్టెంట్. టెస్ట్ ఫార్మాట్కి ఐపీఎల్ ప్లేయర్లను తీసుకొచ్చి నేను ఆడిస్తా అంటే అది సెలక్షన్ తప్పు, మేనేజ్మెంట్ తప్పు, కోచ్ తప్పు. ఈ మ్యాచ్లో ఉంటాడు, నెక్స్ట్ మ్యాచ్లో వాడు ఆడు. ఇంకా పాపం వాషింగ్టన్ సుందర్ అయితే ఫస్ట్ డౌన్ వచ్చినాడు, సెకండ్ డౌన్ వచ్చినాడు, third down, fifth down, seventh down, ఈ ఇష్టం వచ్చినట్లు బ్యాటింగ్ ఆర్డర్ చేంజ్ చేస్తారు వాషింగ్టన్ సుందర్ది. అదేమన్నా ఒక పద్ధతి పాడు అనేది ఏడ్సదా? బౌలింగ్ చేసేవాడిని బౌలింగ్ ఆల్రౌండర్గా తీసుకోవాలా, వాళ్ళు రన్స్ కొడితే అది బోనస్ అవుతుంది. కానీ అతను తీసుకెళ్ళి ఫస్ట్ డౌన్ ఆడిచ్చి అతను ఒక బ్యాట్స్మెన్ చేస్తాను, ఇంతకుముందు ఇర్ఫాన్ పఠాన్ అట్లే చేసి అతని జీవితాన్ని నాశనం చేసినారు ఎవరు, గ్రెగ్ చాపెల్. ఇప్పుడు ఇది ఇవన్నీ కూడా అన్న నీకు ఇంత క్రికెట్ తెలుసా అంటే నేను క్రికెట్ చాలా బాగా ఫాలో అవుతాను. ఉదయం 4-5 గంటలకు లేచి కూడా చూస్తాను నేను క్రికెట్. కానీ ఇక్కడ గెలుపోవటంలో అనేది సహజం అండి, గెలుస్తాం ఓడిపోతాం. కానీ 408 పరుగుల మార్జిన్తో మనం ఓడిపోయినాం, అందులోనూ ఇండియాలో ఓడిపోయినామంటే there is something, అంటే ఆ కల్చర్లో, మేనేజ్మెంట్లో, థాట్ ప్రాసెస్లో ఖచ్చితంగా తప్పు ఉంది. అది సరిదిద్దుకోలేదనుకోండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు గంభీర్ని శాక్ చేయాలని. ఎవరు శాక్ చేస్తారు? గంభీర్ మొన్న వరకు బీజేపీ ఎంపీ, ఎవడు శాక్ చేసేది?
అవి జరిగే పనులు కాదు. అతనంతకతను తప్పుకుంటే అది మేలు, కానీ లేకపోతే బిగ్గెస్ట్ ప్రాబ్లం నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ఆటలో కూడా రాజకీయాలు ఎక్కువైపోయి ఆటను మింగేస్తున్నాయి. ఇప్పుడు టెస్ట్ క్రికెట్ అన్నది the best format. అందులో ఐపీఎల్ ఆటగాళ్ళని తీసుకొచ్చి నేను టెస్ట్ క్రికెట్ ఆడిస్తా అంటే ఎవడు ఆడతాడు, ఎందుకు ఆడతాడు? సౌత్ ఆఫ్రికా చూడండి, వాళ్ళ కెప్టెన్ వచ్చేసి ఇండియాలో పిచ్చెస్కి అలవాటు కావాలని ఫస్ట్ క్లాస్ అంటే ఏ టీంతో కలిసి మ్యాచ్ ఆడాడు. ఏ టీంలో టెంబా బవుమా కెప్టెన్ కాదు, ఇంకొక సౌత్ ఆఫ్రికా ప్లేయర్ కెప్టెన్, కానీ ఏ టీం మ్యాచ్ ఆడాడు అంటే ప్రాక్టీస్ కోసం. మన వాళ్ళు ఎవరు స్టార్ ప్లేయర్స్ ఎవరు రంజీ ట్రోఫీలు ఆడరు, ఐపీఎల్ ఆడితే చాలు అనుకుంటారు, ఈడికి వస్తారు, ఫెయిల్ అవుతున్నారు. కానీ నాకు తెలిసి మన టెస్ట్ మ్యాచ్లు స్టార్ట్ అయిన తర్వాత ఈవెన్ సునీల్ గవాస్కర్ పీరియడ్, లేకపోతే ఒక ఆయన అజిత్ వాడేకర్ అని ఉన్నాడు కెప్టెన్, ఆయన ఫస్ట్ టైం గెలిచాడు ఫారిన్లో టెస్ట్ మ్యాచ్లు. వాళ్ళ పీరియడ్ నుంచి స్టార్ట్ చేసుకున్న this is the worst phase. ఇంతకంటే దరిద్రమైన ఫేజ్ను మనం చూడలేం. మేలుకుంటే మంచిది, గెలుపులు రావాలా, విజయాలు రావాలా, దానికంటే ముందు ఈ మేనేజ్మెంట్ యాటిట్యూడ్ అయితే మారాలా. ఇది బాధ అనిపించి చెప్పానండి అన్న, మన రాజకీయాలకు ఏం సంబంధం, ఇది కొత్తగా ఉందంటే క్రికెట్ను ప్రేమించేవాడిగా ఫాలో అయ్యేవాడిగా నాకు బాధ అనిపించింది, అందుకే చెప్పాను.